Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఈ మానసిక సమస్యలు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. అటు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ఇవి రావడానికి గల కారణాలు ఏంటి, వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వీటి కోసం ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ జి ప్రసాద్ గారు. He has 43 years of experience in psychiatry. నమస్కారం, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, thank you very much.
Doctor గారు, ఈ మధ్యకాలంలో చూసుకుంటే మహిళల్లో ఈ మానసిక సమస్యలు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. అసలు ఈ మానసిక సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి అంటారు? వీటికి రావడానికి గల కారణాలు ఏంటి?
గత 44 దశాబ్దాల నుంచి చేస్తున్న రీసెర్చ్లో మొదట్లో ఏమనుకునేవాళ్ళం అంటే, ఏ మానసిక జబ్బు వచ్చినా వాళ్ళు ఊరికనే ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఊరికనే ఇది అవుతున్నారు అని అనుకునేవారే. కానీ మెదడు అనేది ఒక శరీరంలో ఒక అవయవం, ఆ అవయవం కూడా డిస్ఫంక్షన్ అవుతుంది అనేది మర్చిపోవడమే కాకుండా, అంటే అది ఒకటి మర్చిపోవడం. రెండోది, ఇక్కడ ఏమయ్యేదంటే మానసికంగా మనం ఒక వ్యక్తిత్వాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంటాం ఇప్పుడు బయటికి.
అవును అవును అవును
సో మన వ్యక్తిత్వంలో లోపం ఉంది అని చెప్పుకోవడానికి చాలా కాలం స్టిగ్మా ఉండేది.
అవును అవును
ఎక్కువైన మాట వాస్తవం, కానీ ఎక్కువ అవడానికి కారణాలు ఏంటంటే, ఒకటి రియల్గా ఎప్పుడూ కూడా కొన్ని ఈ జబ్బులు ఎప్పుడూ ఉన్నాయి.
అవును.
ఆ మాటకు వస్తే మనకి రామాయణ కాలంలో దశరథుడు కూడా డిప్రెషన్ వచ్చింది అని.
పూర్వకాలం చూసుకున్నట్లయితే మహిళల్లో ఈ మానసిక సమస్యలు అనేవి ఎక్కువగా కనిపించేవి కాదు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి రీజన్స్ ఏంటంటారు?
అది పూర్తిగా నిజం కాదు. అంటే ఎక్కువ కనిపించట్లేదు అనే దాంట్లో అప్పుడు సైకియాట్రీ సర్వీసెస్ అసలు 80s వరకు ప్రతి రాష్ట్రంలోనూ చాలా తక్కువ ఉండేది మానసిక వైద్యుల.
ఓకే. ఓకే.
ఇప్పుడు మానసిక వైద్యులు డిస్ట్రిక్ట్లోనే కాదు తాలూకులో వరకు కూడా వచ్చేసారు కాబట్టి, బట్ దానివల్ల పెరిగిందని అనట్లేదు.
ఓకే.
ఆధునిక యుగంలో జరిగే పోటీ ప్రపంచం గత 3 దశాబ్దాలు మీరందరూ వచ్చిన వాళ్ళే.
అవును.
Competition, competition, competition. రెండోది కాంపిటీషన్తో పాటు ఆపర్చునిటీస్ తగ్గిపోయినాయి.
ఓకే.
మూడోది జాయింట్ ఫ్యామిలీ సిస్టము బ్రేక్ అయిపోయింది. జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ ఏమైందంటే, ఇప్పుడు మీ అమ్మా నాన్నగారి దగ్గర నీకు చనువు లేకపోయినా మీ పిన్నమ్మో మీ పెద్దమ్మో ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళిపోయి అత్తమ్మ అని వెళ్ళి, అంటే జాయింట్ ఫ్యామిలీలో ఎంత సపోర్ట్ సిస్టమ్ ఉండేదంటే ఎవరికి వాళ్ళు పేరెంటింగ్ జరుగుతుండేది, మల్టిపుల్ పేరెంటింగ్ జరిగేది, ఒక ఫ్యామిలీ డిసిప్లిన్ అది పోయింది.
అవును.
నాలుగోది, ఇవి కాకుండా మన యొక్క ఆహార నియమాలు. నా చిన్నప్పుడైతే నేను ఎప్పుడూ 9 గంటలకు పడుకుని పొద్దున్న 4 గంటలకు లేచి మిగతా అంటే ఆ చదువు కానీ ఇది కానీ సాయంత్రం 4 నుంచి 6 వరకు మా నాన్నగారు ఇంట్లో ఉండనిచ్చేవారు కదా, వెళ్ళి ఆడుకుని రమ్మనేవారు.
అవును.
6 గంటల నుంచి మళ్ళీ 8:30 9 వరకు చదువుకుని మళ్ళీ 9కి మళ్ళీ పడుకోవడం. ఈ వ్యవస్థ ఎప్పుడైతే పోయిందో బేసిక్గా మన యొక్క యమ నియమ అని యోగాలో స్టార్ట్ చేస్తాం. అంటే యోగాలో 8 ఉన్నాయి భాగాలు: యమ, నియమ, ఆసన, ధ్యాన, ధారణ,
ఓకే. ఓకే.
ప్రాణాయామ, ప్రత్యాహార, సమాధి అనేది 8. ఇవన్నీ ఏంటంటే మన లైఫ్ స్టైల్లో ఉండాల్సినవి. ఈరోజు మన లైఫ్ స్టైల్స్ అని మాట్లాడి మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని మాట్లాడుతున్నది ఏదైతే ఉందో పూర్వకాలం నుండి.
అవును.
సో ఇన్ని కారణంతో పాటు ముఖ్యమైన కారణము బ్రెయిన్ పనిచేసేది న్యూరో హార్మోన్స్ తోటి. అది జెనెటిక్గా మీడియేటెడ్. అంటే నీకు ఒక ప్రోగ్రామ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మెచ్యూరిటీ అయ్యే ఏజ్ 14 or 15 years అనేది నీకు జెనెటిక్గా వచ్చిన ఒక ప్రోగ్రాంలో నుంచే కాకుండా బ్రెయిన్ హార్మోన్స్ దాని మీద డిపెండ్ అవుతుంది. ఉమెన్లో గురించి మాట్లాడుతున్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే each women is uniquely sexual hormones డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఓవరీస్ ఇది దాని గురించి మాట్లాడుతున్నప్పుడు పీసీఓడీస్ అనేది ఆధునిక యుగంలో వస్తున్న కొత్తది.
అవును. ఓకే.
మీరు పెరిగిన దానికి కారణం ఏంటంటే పీసీఓడీస్ ఇప్పుడు 30 to 40% గర్ల్స్కి పాపం చాలా ఎక్కువ అయిపోతున్నాం.
అవును. చాలా ఎక్కువగా చూస్తున్నాము.
అలాగే థైరాయిడ్ అనే జబ్బు.
అవును.
సో ఇన్ని కారణాలతోటి మానసిక రుగ్మతలు ఏర్పడవచ్చు. అండ్ రఫ్గా చూస్తే మన పాపులేషన్లో 10 to 15% పాపులేషన్కి నీడింగ్ అర్జెంట్లీ మానసిక వైద్యం ఉంటే ఉమెన్కి కొన్ని జబ్బులు మోర్ కామన్.
Okay.
ఆ ఉమెన్కి మోర్ కామన్ జబ్బుల్లో మోస్ట్ కామన్ జబ్బులు ఏంటంటే మేజర్ డిప్రెషన్. అంటే మగవాళ్ళతో కంపేర్ చేస్తే స్త్రీలకి ముఖ్యంగా అడాలసెన్స్ దగ్గర నుంచి 45 to 50 అంటే పెరిమెనోపాజ్, మెనోపాజ్ వరకు 3 times more common.
Okay. Okay. Okay.
So depression ముగ్గురు ఆడవాళ్ళకి వస్తే ఒక మగవాడికి వస్తుంది అనేది ఆ ఏజ్లో. After post menopause again both are equal.
Okay.
అలాగే యాంగ్జైటీ డిజార్డర్, ఓసిడి అని వినుంటారు, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. శుభ్రత గురించి నార్మల్గా స్త్రీ పిల్లని పెంచడము, ఫ్యామిలీ పెంచడము, ఫ్యామిలీ ఆరోగ్యం చూడడంలో శుభ్రత నార్మల్గా మగవాళ్ళ కన్నా ఎక్కువ ఉంటుంది.
అవును.
ప్లస్ వాళ్ళ యొక్క బయాలజీ కూడా కొంతవరకు యూరిన్, మెన్స్ట్రుయేషను చాలా జాగ్రత్తగా ఉంటారు.
అవును.
అదొక కారణం. OCD is a more common, anxiety disorders are more common.
Okay.
ఇవన్నీ కాకుండా there are certain disorders all women specific.
Doctor గారు, మహిళల్లో యునిక్గా ఎలాంటి మానసిక సమస్యలు చూస్తామంటారు?
మహిళలు most common is depression, anxiety disorder.
Okay.
ఇది కాకుండా మహిళలకి యూనిక్ ఉన్న డిజార్డర్స్ ఎప్పుడు వస్తాయంటే మహిళలకే వచ్చేవి ఆబ్వియస్లీ డెలివరీ తర్వాత వచ్చేది అని పోస్ట్ పార్టమ్ డిజార్డర్స్ అంటాం. పోస్ట్ పార్టమ్ డిజార్డర్స్లో depression again most common, సైకోసిస్ common, obsessive compulsive disorder post partum టైంలో వస్తాయి. సో అగైన్ ఈ మూడు డిజార్డర్సే కామన్. ఇవి కాకుండా హిస్టీరియా అని విని ఉంటారు. ఈ ఆధునిక కాలంలో హిస్టీరియా తగ్గిపోయింది, కానీ హిస్టీరియా ఒకటి.
అవును.
అండ్ హిస్టరికల్ డిజార్డర్లో డిసోసియేటివ్ అంటే పోతను మన మీదకి ఎవరో వచ్చి పడిపోవడం లాంటివి, మనమే వేరే గొంతుకుతో మాట్లాడడం లాంటివి, ఇలాంటి డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో స్త్రీలలో కనీసం 3 times more common.
అవునవును. అవునవును. Okay.
So యూనిక్గా ఆడవాళ్ళలో common. Last but not the least, women male కన్నా ఎక్కువ కాలం బతుకుతారు.
ఓకే.
దానివల్ల ఈ ఆధునిక యుగంలో ఏమవుతుందంటే, because husbands తొందరగా పోవడం మూలంగా ఒంటరితనము, loneliness and being individual as within the society, especially families చిన్నవైపోతున్నాయి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఒక పిల్లలే ఉంటారు.
అవును.
ఈ ఒక పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్న ఫ్యామిలీలో పిల్లలు ఫారెన్ వెళ్ళిపోతుంటే ఒంటరితనం ఒకటి. సో ఒంటరితనమే ఒక డిజార్డర్గా ఇప్పుడు మేము లోన్లీనెస్ ఇప్పుడు WHO వాళ్ళు రికగ్నైజ్ చేశారు.
ఓకే.
దాన్ని కూడా మనం మానసికంగా ఏం చేయాలి, దానికే కమ్యూనిటీస్ బిల్డప్ చేసుకునేది అవన్నీ వస్తున్నాయి. So women is vulnerable because genetically, biology wise and certain disorders more common in women అని చెప్పుకోవచ్చు.
సో డాక్టర్ గారు, 100% తీసుకున్నట్లయితే ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఉమెన్లో ఈ మానసిక సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
అబౌట్ 15%కి.
50.
15% is a very huge number. అంటే 15 అనుకోకుండా, అంటే ఇక్కడ మనం మాట్లాడుతుంది ఈ 15 మందికి ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా they need an urgent మానసిక వైద్య అవసరం ఉంది.
ఓకే.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తాం, అంటే అది ఇప్పుడిప్పుడే బయటపడింది కాదు, గత 3 దశాబ్దాల్లో బయటపడింది. కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళే పేషెంట్స్లో 50%కి మానసిక జబ్బులే ఉన్నాయి.
ఓకే.
అలాగే డయాబెటీస్తో బాధపడే వారికి 50% కన్నా ఎక్కువ ఇదే ఉన్నాయి. గ్యాస్ట్రోఎంట్రాలజీ అయితే 60% సైకాట్రిక్ కండిషన్స్ ఉన్నాయి. అలాగే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేవారు. అంటే ఇక్కడ మనము సైకాట్రీ జబ్బులతో ఉట్టి బాధపడడమే కాకుండా యాంగ్జైటీ మీడియేటెడ్ కానీ, డిప్రెషన్ మీడియేటెడ్ కానీ, హార్మోనల్ మీడియేటెడ్ కానీ, అన్నిటికన్నా మ్యాక్సిమము ఎండోక్రైనాలజిస్ట్.
ఓకే. అవును.
థైరాయిడ్ తీసుకోండి, స్టీరాయిడ్స్ తీసుకోండి, అంటే కార్టికోస్టీరాయిడ్స్, ఇంకా మిగతా ఫీమేల్ సెక్స్ హార్మోన్స్ గురించి మనం మాట్లాడుకున్నాము.
ఓకే.
అన్నీ ఎండోక్రైన్స్, డయాబెటీస్ కూడా ఎండోక్రైనాలజిస్ట్. వీటన్నిటిలో కూడా ఉమెన్కి మోర్ వల్నరబిలిటీ ఉంది. సో ఒక రకంగా వల్నరబిలిటీ because of hormones, ఒక రకంగా జెనెటిక్.
ఓకే.
బట్ స్త్రీ యాజ్ ఏ పాజిటివ్ క్యారెక్టర్ ఏంటంటే, she has always family support సిస్టంలో పిల్లల్ని పెంచేయడమే కాకుండా పెంచి పెద్ద చేసి డిసిప్లిన్ చేయడం మేజర్ పాత్రతో పాటు ఎక్స్ట్రా పిల్లల్ని కనడంలో వచ్చే బాధ్యత, శారీరకంగా బాధ్యత, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, ఇవన్నీ కూడా ఒక ఇంపార్టెంట్ వేరియబుల్ అయిపోయి మానసిక కారణాలు తోడు బయాలజీ కారణాలు, దాంతో సోషల్ కారణాలు, ఇంకా కొత్త కాన్ఫ్లిక్ట్స్.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం మీరు స్త్రీగా మనం మాట్లాడినప్పుడు స్త్రీకి కాన్ఫ్లిక్ట్ పూర్వం అట్లీస్ట్ ఒక డికేడ్ అండ్ హాఫ్, అంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళ క్రితం వరకు కాన్ఫ్లిక్ట్స్ అన్ని interpersonal relations with in-laws ఉండేది.
ఓకే. ఓకే.
అది ఇప్పుడు స్త్రీ స్వాతంత్ర్యం, స్త్రీ ఎడ్యుకేషన్ పెరిగినప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్లు తగ్గినట్టు మేము మా ప్రాక్టీస్లో చూస్తున్నాం.
ఓకే.
అంటే మదర్ ఇన్ లాతో కాన్ఫ్లిక్ట్ కానీ, సిస్టర్ ఇన్ లాతో కాన్ఫ్లిక్ట్, బేసిక్ అక్కడ ఇన్ లాస్ అంటే వీళ్ళిద్దరే వస్తారు, అది తగ్గింది.
అవును.
ప్లస్ స్త్రీ ఆధునిక స్త్రీ is a very individualistic, dominant, చాలా మటుకు తనకు కావాల్సింది తనకు తెలుసు, హైలీ ఎడ్యుకేటెడ్.
ఓకే.
ఎడ్యుకేషన్ పాపులేషన్ ఇప్పుడు ఉమెన్లో ఇప్పుడు మీరు 10th class చూసుకోవచ్చు, ఇంటర్మీడియట్ చూసుకోవచ్చు, ఎప్పుడు women are dominating over boys.
ఓకే. అవును.
So మనం క్లియర్గా మనం అర్థం చేసుకున్నది education is one of the protective from developing mental disorder.
అసలు ఈ మానసిక సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ వరకు వెళ్లకుండా ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ప్రివెన్షన్ ఫర్ మానసిక జబ్బులు, అన్ని మానసిక జబ్బులకి ఒకటి సరి అయిన టైంకి ఆహారం తినడం, మీ శరీరానికి అనుకూలంగా ఆహారం తినడం. మీ శరీరం అంటే ఇది ఆయుర్వేదంలో క్లియర్గా చెప్తారు, వాత పిత్త శ్లేష్మ దోషాలు మనకి కొన్ని పడతాయి, కొన్ని పడవు. కామన్ సెన్స్ చూస్తే నీకు అరటికాయ పడకపోవచ్చు, నీకు వంకాయ పడకపోవచ్చు. కామన్ సెన్స్ ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. టైంకి తినాలి, 3 పూట్ల తినాలి, ఏజ్కి తగ్గట్టు తినాలి. అండ్ 35 తర్వాత మనం చేసేది ఏంటంటే రొటీన్ ఫుడ్ కాకుండా ఫాస్ట్ ఫుడ్స్ ఇవి తినడం మూలంగా మనకి మనం ఆరోగ్యవంతుల నుంచి దూరం చేసుకుంటున్నాం.
అవును.
నిద్ర టిపికల్గా అయితే ఒక 7 అవర్స్ నిద్ర కావాలి ఎవరికైనా, 7 to 7.5 hours, ముఖ్యంగా 15 years నుంచి 45 years మధ్యన. ఈరోజు మనం రాత్రి కూర్చుని మొబైల్స్ చూసుకుని మొబైల్లోనే సినిమాలు చూసుకుంటూ పడుకోకుండా గేమ్స్ ఆడుకుంటూ.
అవును.
అన్నిటికన్నా ముఖ్యం రెగ్యులర్ డైట్తో పాటు రెగ్యులర్ ఎక్సర్సైజ్. ఏ ఏజ్కి ఆ ఏజ్ తగ్గట్టు.
ఓకే.
పిల్లలకి మనం ఇందాక చెప్పుకున్నట్టు టిల్ 25 వరకు they should have games. పిల్లలకే కాదు అడల్ట్స్ కూడా at least 40 minutes walk, gym కానీ, ఎనీ గేమ్, షటిల్ కానీ, any single game at least 4 days in a week.
అవును. Okay. Okay.
దీంతో పాటు ప్రివెన్షన్ అని అడిగాం కాబట్టి regular pranayama at least 20 minutes.
Okay.
ఆ ప్రాణాయామం కాకపోతే నేను సింప్లెస్ట్ చెప్తాను, ఓం చాంటింగ్, నీకు నచ్చిన దేవుణ్ణి, ఎనీ రిలీజన్లో ఉన్న వాళ్ళ prayers, religious prayers.
ఓకే.
Muslims obviously Muslim అల్లాని తలుచుకుంటారు. So prayer as a spiritual experience, as a practice, is a రిచువల్ని పాటించినప్పుడు ఏమవుతుందంటే యాంగ్జైటీ లెవెల్స్ అట్లీస్ట్ 40% తగ్గుతాయి. అంటే మనకి జబ్బు రాకుండా ఒక 40% ప్రివెన్షన్ అక్కడే ఉంది. ఇలాంటి 40% ప్రివెన్షన్ ఉన్నప్పుడు మనకి స్ట్రెస్ లేకుండా మనం ఎవరూ బతకట్లేదు ఈరోజు. స్ట్రెస్ ప్రతి వ్యక్తికి ఫీల్ అయ్యేది డిఫరెంట్ ఉన్నా సరే స్ట్రెస్లో ఇంపార్టెంట్ పార్ట్ ఏ వయసులో ఆ వయసులో ఆర్థిక కానీ, ఫ్యామిలీ ఇంటర్పర్సనల్ రిలేషన్ కానీ, ఉద్యోగం రాలేదని కానీ, ఉద్యోగంలో స్ట్రెస్ కానీ, ఇంకా ఉమెన్కి ఆ రోజు ఈరోజు మాట్లాడితే they are double workers అని ఎప్పుడు చెప్పుకుంటాం మనం.
Okay.
They నాట్ అది షేరింగ్.
అవును.
ఈరోజు ఆధునిక మేల్ మేబీ కొంచెం మోర్ కుకింగ్లోను వాటిలోను హెల్ప్ చేసి హోమ్ మేకింగ్లో హెల్ప్ చేస్తే తప్పితే again women is taking burden there also. వీటిని మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే సరిగ్గా పడుకుని, and of course normal biological functions అని ఇంక్లూడింగ్ సెక్సువల్ లైఫ్ యాడిక్వేట్గా ఉన్నవాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బట్ నేను వీటన్నిటితో పాటు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటానంటే తృప్తి.
ఓకే.
తృప్తి మనము చిన్న వయసులోనే మనకి మనం కలిగించుకుంటే, కోరికలు ఉండొచ్చు కానీ మన లిమిట్లోనే మనం ఇంతవరకే సాధించగలం అనే తృప్తి ఉన్న వాళ్ళకి స్థితప్రజ్ఞులు అంటారు.
Okay.
అంటే స్ట్రెస్ వాళ్ళకి ఎక్కువ ఆనందం వచ్చినా పెద్ద ఎక్కువ అప్సెట్ అయిపోరు, ఎక్కువ సాడ్నెస్ వచ్చినా ఎక్కువ అప్సెట్ అయిపోరు. బ్యాలెన్స్డ్గా ఉండే మనస్తత్వాన్ని మంచి ఫ్యామిలీస్, మంచి బాండింగ్, మంచి టీచర్స్, మంచి రిలేషన్, మంచి ఫ్రెండ్స్, ఇదన్నీ మంచి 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 అన్నామంటే ఇక్కడ మనం పాజిటివ్గా మాట్లాడుతున్నాం.
Okay. Okay. పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలంటారు.
Positive attitude. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ఏం చేస్తుందంటే నెగిటివిటీని బాగా తగ్గించేస్తుంది.
Okay.
Obviously నేను ఫెయిల్ అవుతాను అనే కంటే నేను హాఫ్ గ్లాస్ అంటే ఏంటంటే half glass full is good, half glass empty is bad.
Full bad.
ఈ దాంట్లోనే మనం వ్యక్తం చేసే మనస్తత్వాన్ని మనం పాజిటివ్గా తీర్చిదిద్దుకోవాలి.
Okay. So ఫైనల్గా మీరు ఏం చెప్తారంటే మంచి ఆహారపు అలవాట్లు, అలానే మంచి ఎక్సర్సైజ్, ఫిజికల్ అండ్ మెంటల్ ఎక్సర్సైజ్తో,
రిలాక్సేషన్.
రిలాక్సేషన్తో చాలా వరకు ఈ మానసిక సమస్యలు తగ్గించుకోవచ్చు అంటారు. సో చూశారు కదండి, ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.